నమస్తే, నేను కుసుమా శ్రీహరి. ఆషాఢం వచ్చింది కదండి, మనం ఇప్పుడు గోరింటాకు మొక్క దగ్గర ఉన్నాం. ఆషాఢంలో గోరింటాకు పెట్టుకోవటం ఎందుకు పెట్టుకుంటాం అనే విషయం మళ్ళీ మాట్లాడుకుందాం. ఆషాఢంలో గోరింటాకు పెట్టుకోవడం ఆరోగ్యం, ఐశ్వర్యం, మాంగళ్య బలం అని మన పెద్దలు చెబుతూ ఉండేవారు. చూసారా, స్వయంగా మనమే గోరింటాకు మొక్కను పెంచుకోవచ్చండి. సిటీల్లో మనకి గోరింటాకు దొరకదు కనుక మనమే ఇంట్లో కుండీల్లో చక్కగా పెంచుకోవచ్చు. చూస్తున్నారా, ఈ పిల్లి కూడా నాకు సహాయం చేస్తుంది. ఏయ్ వద్దు, వెళ్ళమన్నానా, నాకు అందుతుంది, నేను కోసుకుంటా, వెళ్ళు. చూస్తున్నారు కదా, అల్లరల్లరి చేస్తుంది ఈ పిల్లి. ఆషాఢ మాసంలో మనం గోరింటాకు పెట్టుకోవడానికి గల కారణాలు ఆరోగ్యపరంగా ఉన్నాయి, అంతే ఐదోతనం, మాంగళ్య బలం అని కూడా అంటూ ఉంటారు. కొత్తగా పెళ్ళైన అమ్మాయిలు కూడా ఈ ఆషాఢ మాసంలో అమ్మగారి ఇంటి దగ్గర ఉంటారు కదండి, వాళ్ళు చక్కగా గోరింటాకు పెట్టుకుంటారు. మళ్ళీ తొలేకాస రోజున అమ్మాయిల్ని పెళ్లి కూతుర్ల కింద కూడా తయారు చేస్తూ ఉంటారు కదా. అలా చక్కగా ఆషాఢంలో గోరింటాకు పండగ కిందే చెప్పుకోవచ్చు. ఓ పక్కన బోనాలు, ఓ పక్కన అమ్మవారి జాతరలు, అలాగే అనేక పండుగలు కూడా ఈ కాలంలో వస్తాయి. చూసారా, మాట్లాడుకుంటూ కోసేసాను. అలాగే మిక్సీ కూడా పట్టేసుకున్నాం. చక్కగా ఇప్పుడు చేతులకి అది పెట్టుకోవచ్చు. ఈ గోరింటాకు వర్షాకాలంలో వచ్చే అనేక రోగాలు బారిన ఆడవారు పడకుండా కూడా రక్షిస్తుందని చెబుతూ ఉంటారండి. చేతులకు పెట్టుకోవడం వల్ల, కాళ్ళకి పెట్టుకోవడం వల్ల చేతిలో వేడిని తగ్గించడం, కాళ్ళలో వేడిని తగ్గించడం, అలాగే వర్షపు నీటి నుంచి ఏ వ్యాధులు రాకుండా కాళ్ళను రక్షించడం కూడా చేస్తుందని చెబుతారు. అందుకే గోరింటాకు ఆషాఢంలో తప్పక పెట్టుకోవాలి.